అందరికీ ప్రభు పేరిట వందనాలండి. నా పేరు నిర్మలారావు, వనస్థలిపురం నుంచి వచ్చాను. కొన్ని 4-5 మంత్స్ బ్యాక్ యూట్యూబ్ ఇలా సెర్చ్ చేస్తుంటే బ్రదర్ నుంచొని వాక్యం చెప్తుంటే ఎవరో చిన్న అబ్బాయి లాగున్నాడు అనేసి స్కిప్ చేసేసి వేరే ఛానల్కి వెళ్ళిపోయాను. మళ్ళీ అదే ఛానల్లో తనే వస్తున్నారు. మళ్ళీ సరేలే ఏంటో చూద్దామంటే ఒక్కటే మాట నాకు హృదయానికి తాకింది ఏంటంటే, ఈ కొండను చూసి మాట్లాడితే సముద్రంలో పడవేయమని మాట్లాడాడు. అసలు అది నేను ఒక హిందూ కుటుంబం నుంచి దేవుడు నన్ను రక్షించుకున్నారండి. హెబ్రోన్లో నేను పునాది వేయబడ్డాను. అసలు ఆ మాట నేను వినలేదు. అసలు ఆ వాక్యం నేను కొన్ని వందల సార్లు విన్నాను. అసలు కొండతో మాట్లాడడం అన్నది స్కిప్ అయిపోయింది నా లైఫ్లో ఇప్పటి వరకు. ఇంకంతే. ఇక అదే పెట్టుకొని తనది కంటిన్యూస్గా ఒక 10 మెసేజెస్ విన్నాను నేను. వింటే జిస్ట్ ఏంటంటే అర్లీ మార్నింగ్ ప్రేయర్ చేయడం, అదొకటి మనసుకి తాకింది. సో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మెసేజ్ చేశాను. మెసేజ్ చేస్తే జాయిన్ చేశారు. సరే, ఇప్పుడు కొంచెం వేరే విధంగా విశ్వాసంలో పెరుగుతున్నాను కదా, నేను కూడా దేవుణ్ణి టెస్ట్ చేయడం. నేను అలారం పెట్టుకున్న ఆయన 3ంటికి మీరే లేపాలి. నేను బైబిల్ పట్టుకొని చెప్తున్నానండి, నిజంగా కరెక్ట్గా 5 to 3కి దేవుడు లేపుతారు. ఇక లెగవగానే సంతోషంతో దేవునికి స్తుతిస్తూ మళ్ళీ ఆ ఏసీ రూమ్లో బెడ్ మీద ఉంటే తప్పకుండా నిద్ర వస్తుందని లేచి బ్రష్ చేసుకొని ముఖం కడుక్కొని మోకరిస్తాను. ఈ రోజు దాకా దేవుడు అలాగే లేపుతున్నారు. అదొకటి. నా హృదయానికి ఇంకొకటి తాకింది ఏంటంటే, అంటే ఇప్పుడు సెక్యులర్ స్టడీస్ పరంగా నేను PhD చేశాను, కానీ అది వేస్ట్, డస్ట్బిన్లో వేసేయచ్చు. కానీ ఇంకొకటి తాకింది ఏంటంటే సమస్యతో మాట్లాడడం. నేను అది 4 నెలల నుంచి ఎక్స్పీరియన్స్ అండి. చిన్న పెయిన్ నేను మాట్లాడుతున్నా వెంటనే పోతుంది. వేరే వాళ్ళకి, నాకు 2 పిల్లలు, సో వాళ్ళకి ఏదన్నా వాళ్ళకి మాట్లాడుతున్నాను. అసలు ఆ సమస్యతో మాట్లాడుతూ నేను ఆనందిస్తున్నాను, ఎందుకంటే అది వెళ్ళిపోగానే. అదొకటి. ఒకరోజు ఫోన్ చేశాను బ్రదర్కి. జూన్ 9న మా బాబుకి ఎగ్జామ్ ఉంది, గ్రూప్ 1. 8th రోజు ఫోన్ చేస్తే ట్రైన్లో ఉన్నారు. అనంతపూర్ నుంచి వస్తున్నానమ్మా, పర్వాలేదు చెప్పండి అన్నారు. బ్రదర్ మీ మెసేజెస్ వింటాను, ఆ స్తుతి సువాసన ఆ పేరు నచ్చి వచ్చాం నేను మా హస్బెండ్. ఇట్లా స్తుతి సువాసన కూడా వచ్చాము. ఇట్లా బాబుకి రేపు ఎగ్జామ్ ఉంది బ్రదర్. చెప్పండి అమ్మా, ఏం ఎగ్జామ్? లాస్ట్ అటెంప్ట్ బ్రదర్, మీరు ఒక్కసారి ప్రేయర్ చేయండి. ఇన్నిసార్లు రాశాడు, ఈ ఓసీ కాంపిటీషన్ వల్ల ఇంటర్వ్యూ దాకా వెళ్తున్నాడు, పోతుంది, ఇంకేమన్నా ఉందా, అయిపోయిందా? మీరు ఇంతసేపు మాట్లాడినవన్నీ నెగటివ్ మాట్లాడారు, ఇంకేమొస్తుంది అన్న. అయ్యో అట్లా అనొద్దు బ్రదర్, నేను మారిపోతాను అని అంటే, మీకు ప్రార్థన చేస్తాను, వచ్చేసిందని నమ్మేయండి అనేసి అన్నారు. వెంటనే నాకు తోచిన కాంట్రిబ్యూషన్ పంపిస్తాను, నాకు మీరు డీటెయిల్స్ పంపరా అంటే, నేను డబ్బుకు ఆశపడే మనిషిని కాదు అన్నారు. అయినా కూడా బ్రదర్, నేను thanks giving టోకెన్గా మా బాబు ఎగ్జామ్ పాస్ అయ్యాడు అని, క్వాలిఫై అయ్యాడని నేను పంపిస్తానంటే అప్పుడు పంపారు. సో ఈరోజు కూడా మార్నింగ్ నుంచి ప్రేయర్ చేస్తున్నాను. నేనైతే దేవుణ్ణి కొన్ని ఇయర్స్ బ్యాక్ నమ్మాను, కానీ నాకు దేవుడిచ్చిన హస్బెండ్ రీసెంట్గా నమ్మడం, తనని స్తుతి సువాసనకు వచ్చారు, బాగా నచ్చింది. అదేంటో అక్కడెక్కడో కూర్చుంటే వేరే వాళ్ళకి సీట్ ఇవ్వడానికి ఆ రోని ఖాళీ చేసి ఆయన్ని ముందు కూర్చోబెట్టారట. ఇంకా చాలా బాగా విన్నారు. ఇంక ఈరోజు నాకు ఇంకోటి నేర్చుకున్నానుగా, ఏది డైరెక్ట్గా అడగను, అట్నుంచి వస్తాను, దేవుణ్ణే వాళ్ళని మార్చాలని. దేవా నేను వెళ్ళాలనుకుంటున్నాను ఈరోజు, మా హస్బెండ్ తోటి మీరే మాట్లాడండి అని నెమ్మదిగా లంచ్ అయ్యాక చెప్తే వెళ్దాము అన్నారు. ఇంకంతే, ఎంత హ్యాపీగా. ఇంక ఇప్పుడు మా హస్బెండ్ని 2 అవర్స్కి ఒకసారి వెళ్దామా వెళ్దామా, ఏమొద్దు ఏమొద్దు అంటున్నారు. ఆహా, నేను బుద్ధి తెచ్చుకున్నా. మా పాప ఫోన్ చేసింది, మమ్మీ నువ్వు కూర్చుంటావు కానీ డాడీకి బోర్ కొడుతుందేమో, ఇంకొచ్చేయండి అని. మళ్ళీ వెళ్దామా, ఏమొద్దు, బాగుంది. సో దేవుడు నాకు చూపించిన ఈ బ్రదర్ శ్రావణి కానీ ఒకటే మాట మాట్లాడతారు. ఆ మాట ఎక్కడ తగులుతుందంటే గుండెకి తగిలి నా విశ్వాసంలో మొత్తం లెవెల్సే మారిపోతున్నాయి. నిజంగా దేవునికి చాలా స్తుతులు చెల్లిస్తున్నాను. బ్రదర్ని ఆ స్కిప్ చేసేసి ఉంటే నేనేమైపోయేదాన్నో. సో మీరు చాలామందికి షేర్ చేయండి, చిన్నపిల్లోడు అనేసి మానేయద్దు, తప్పకుండా చూస్తూ ఉండండి. మరి ఒక్కసారి మీ గురించి నా అనుదిన ప్రార్థనలో ప్రార్థిస్తున్నాను. నాకు తోచినంత వరకు నేను దేవుని కృపలో సహాయం చేయడానికి కూడా రెడీగా ఉన్నాను. Thank you.